తాత మా తాత నీవు అప్పారావు తాత ఎక్కడ ఉన్నావు, ఏమైపోనావని, ఏ రాముడు కొండ ఉండిపోయినావని, ఏ దేవుడు గుళ్ళో ఉండిపోయినావని, ఇల్లిదే గోమనరాలు ప్రేమ గల్ల మనవరాలు ఆశ గల్ల మనవరాలు నీ ముద్దుల మనవరాలు ప్రేమ నక్షత్ర మనవరాలు నీ పేరు చెప్పి నీ వంతు డబ్బులు నీ కాయి గోరలు నీ పప్పు బియ్యం అయ్యవారికిచ్చి అయ్యో రీ తాత అప్పారావు తాత పెద్దవాడివైతే పేరంటలవైతే పెసర దేవుడవైతే ఒక చుట్టూ నా దిగిరా ఒక జాము రాత్రి ఆటలతో దిగిరా పాటలతో దిగిరా గల్లు గల్లుమంటూ గజ్జలతో దిగిరా నీ ఇంటికి వచ్చి మో ఇంటికి వెళ్ళి ఆ పప్పు బెల్లం భోంచేన దిగిరా ఆ పువ్వులో గంధము ధరింపన వచ్చి చుట్టాలను చూడు, బంధువుల్ని చూడు, కొడుకులను చూడు, కోడళ్ళను చూడు, మనమల్లను చూడు, మనమరాల్ని చూసి పొగిడించిన ఒక్క మనమరాలు అయితే ప్రేమ నక్షత్రములు ఆపదలో అడ్డు చీకటిలో తోడు విద్య బుద్ధులందు ఉద్యోగము కలిగి తెలివితేటలు కలిగి ఆనందము కలిగి ఆరోగ్యము కలిగి బాలపుత్రులు కూడా కలిగి ఎల్లప్పుడూ ఆయుష్మంతురాలే ఉండాలి. చెప్పమ్మ.
నెక్స్ట్ నానమ్మ పేరు పార్వతమ్మ, మనవడు ఆరుష్.
మనోడు ఆరుష్, నాన్నమ్మ పార్వతమ్మ. శుభలాభము కలిగి ధనలాభము కలిగి అయ్యో లే మా అమ్మ మా అమ్మూని నీవు నాన్నమ్మ నీవు పార్వతమ్మ నాన్నమ్మ ఎక్కడ ఉన్నావే, ఏమైపోనావని, ఏ రాముడు కొండన ఉండిపోయినావని, ఏ దేవుడు గుళ్ళో ఉండిపోయినావని, ఇల్లిదిగో మనవడు ప్రేమ గల్ల మనవడు ఆశ గల్ల మనవడు నీ ముద్దులా మనవడు ఆరుష్ బాబు మనవడు పిలుస్తున్నా నిన్ను తలుస్తున్నా నిన్ను అయ్యో లే మా అమ్మ నాన్నమ్మూలి నీవు పెద్దదానివైతే పేరంటలవైతే పెసర దేవుడవైతే ఒక చుట్టూ నా దిగిరా ఒక జాము రాత్రి ఆటలతో దిగిరా పాటలతో దిగిరా గల్లు గల్లుమంటూ గజ్జలతో దిగిరా నీ ఇంటికి వచ్చి మోలింటికి వెళ్ళి ఆ పప్పు బెల్లం భోంచైన దిగిరా ఆ పూలు గంధం ధరింపడ వచ్చి చుట్టాలను చూడు, బంధువుల్ని చూడు, కొడుకులను చూడు, కోడళ్ళను చూడు, మనవళ్ళను చూడు, మనమరాల్ని చూసి పొగిడించిన ఒక్క మనమడైతే కనుక ఆరుష్ బాబు మనవడికి ఆపదలో అడ్డు చీకటిలో తోడు కష్టంలో కాపాడు కలిమి గోరు బలిమి ఇంతకన్న కలిమి ఇంద్రుడంత వెల్లు చంద్రుడంత సల్దనం సాలుగున సల్దనం నిండగా నా నూరేళ్ళు. ఆవుసిచ్చి కూడా ఎల్లప్పుడూ కాసి కాపాడాలి మనం ఎల్లప్పుడూ మామ నాన్న. చెప్పు.
కూతురు కుమారి, అమ్మ పేరు నాగ నాగమణి.
నాగ నాగమణి తల్లి పేరు, కూతురు కుమారి. అమ్మని పొగుడుతుంది.
శుభలాభము కలిగి ధనలాభము కలిగి అయ్యో లే అమ్మ మాయమ్మ నీవు నాగమణి అమ్మ ఎక్కడ ఉన్నావు ఏమైపోనావని ఏ రాముడు కొండను ఉండిపోయినావని ఏ దేవుడు గుళ్ళో ఉండిపోయినావని మాయమ్మ నీవు వీరుడివే తల్లి దేవుడివే కనుక ఇల్లిదిగో కూతురు ప్రేమ గల్ల కూతురు ఆశ గల్ల కూతురు నీ ముద్దులా కూతురు కుమారమ్మ కూతురు నీ పేరు చెప్పి నీ వంతు డబ్బులు నీ కాయి గూరలు నీ పప్పు బియ్యం అయ్యవారికిచ్చి అయ్యో లే అమ్మ మాయమ్మ నీవు నాగమణి అమ్మ పెద్దదానివమ్మ పేరంటానివు తల్లి వీరుడు వేగనిక కోసుటు నా దిగిరా ఒక జాము రాత్రి ఆటలతో దిగిరా పాటలతో దిగిరా గల్లు గల్లుమంటూ గజ్జలతో దిగిరా నీ ఇంటికి వచ్చి మూలింటికి వెళ్ళి ఆ పప్పు బెల్లం భోంచైన దిగిరా ఆ పువ్వులు గంధము ధరింపన వచ్చి చుట్టాలను చూడు బంధువుల్ని చూడు కొడుకుల్ని చూడు కోడల్ని చూడు కూతుర్ని చూడు అల్లుల్ని చూడు మనవళ్ళను చూడు మనవరాళ్ళని చూసి పొగిడించిన ఒక్క కూతురైతే కనుక కుమారమ్మ కూతురికి ఆపదలో అడ్డు చీకట్లో తోడు కష్టంలో కాపాడు కలిమి గోరు బలిమి ఇంతకన్నా కలిమి ఇంద్రుడంత బిల్లు చంద్రుడంత సల్లను సాలుగు నా సంపద నిండగా నా నూరేళ్ళు. ఆవిసిచ్చి కూడా తల్లి ఎల్లప్పుడూ కాసి కాపాడాలి. చెప్పు అంతేనా?
అంతే.
కలిగి ఆనందం కలిగి ఓం నమః శివాయ.